అనంతపురం జిల్లా ఎస్పీ కార్యాలయం వద్ద అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని ప్రారంభించిన జిల్లా ఎస్పీ జగదీష్. అనంతపురం జిల్లా కేంద్రంలో ఎస్పీ కార్యాలయం వద్ద అమరవీరుల దినోత్సవం పురస్కరించుకుని జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్లో ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ జగదీష్ ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ మాట్లాడుతూ పోలీసుల విధులు వినియోగించే ఆయుధాలను, సాధనాల పట్ల విద్యార్థి దశ నుంచి అవగాహన కలిగి ఉండటం మంచిదనే ఉద్దేశంతో పోలీస్ హెడ్ క్వార్టర్ నందు ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని నిర్వహించి పోలీసులు నిత్యం ఉపయోగించే వివిధ రకాల ఆయుధాల, పరికరాలు, సాధనాలు ప్రదర్శనలు ఉంచి విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగిందన్నారు. అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా అక్టోబర్ 21 నుంచి 31 వరకు నిర్వహించే ఈ కార్యక్రమంలో నేడు ఈ ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నామని జిల్లా ఎస్పీ జగదీష్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏఆర్ అదనపు ఎస్పీ ఇలియాస్ బాషా, ఏఆర్ డీఎస్పీ నీలకంఠేశ్వరరెడ్డి, ఆర్ఐఓలు పవన్ కుమార్, మధు, రాముడు, ఆర్ఎస్ఏలు బాబ్జాన్, మక్బుల్, రమేష్ నాయక్, జిల్లా పోలీస్ అధికారుల సంఘం అకాడమిక్ కమిటీ సభ్యులు సాకే త్రిలోక్నాథ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సో మీకందరికీ తెలుసు, అక్టోబర్ 21న దేశవ్యాప్తంగా మనము పోలీస్ కమెమరేషన్ డే కింద అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. సో దాని భాగంగా ఒక 10 రోజుల పాటు పోలీస్ యంత్రాంగం నుంచి డిఫరెంట్ ప్రోగ్రామ్స్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో దాని భాగంగానే ఈరోజు మనము ఓపెన్ హౌస్ ఏర్పాటు చేయడం జరిగింది. సో దీంట్లో పోలీస్ వెపన్స్ ఉండొచ్చు, పోలీస్ వాడే డిఫరెంట్ కమ్యూనికేషన్ ఎక్విప్మెంట్ ఉండొచ్చు, అదర్ టెక్నికల్ గ్యాడ్జెట్స్ ఉండొచ్చు, అండ్ డాగ్ స్క్వాడ్ ఉండొచ్చు. సో ఇలాగ ప్రతి ఒక్క పోలీస్ వాడే ఎక్విప్మెంట్స్ అన్నింటినీ కూడా మనము డిస్ప్లే కింద పెట్టి పిల్లల్లో, భావి ప్రజలు, యూత్లో అండ్ అప్కమింగ్ పోలీస్ ఫోర్స్లో మనం వాళ్ళందరిలో కూడా దీనికి సంబంధించి ఒక అవగాహన తీసుకురావడానికి ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. డిపార్ట్మెంట్ ఎలాగ ఫంక్షన్ చేస్తుంది అనేది తెలుసుకోవడంతో పాటుగా డిపార్ట్మెంట్ గురించి ఒక క్యూరియాసిటీ అనేది ఎప్పటికీ ఉంటుంది, పిల్లల్లో ఉంటుంది. వెపన్స్ సంబంధించి ఉండొచ్చు, మనం వాడే గ్యాడ్జెట్ సంబంధించి ఉండొచ్చు. సో దాన్నిటికి గురించి ఇవన్నీ ఆస్పెక్ట్స్ గురించి కూడా వాళ్ళలో అవగాహన తీసుకురావడానికి దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాగే కమింగ్ డేస్లో మనము blood donation camp, health camp ఇట్లాంటివి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ మనము ఎస్సే కాంపిటీషన్, డిబేట్ ఇట్లాంటివన్నీ కూడా మనము కంప్లీట్ కూడా చేసి ఉన్నాము. సో ఇవి మనకు అక్టోబర్ 31 దాకా ఈ ప్రోగ్రామ్స్ కొనసాగుతాయి. Thank you.
Sir, police officers స్కూల్లో ఓన్లీ పోలీసు వాళ్ళ పిల్లలకు మాత్రమే ఉంది కదా సార్?
అవునండి,
ఏమన్నా జర్నలిస్ట్ వాళ్ళ పిల్లలకు ఏమన్నా అవకాశం ఇస్తారా?
so as of now it's only police పిల్లల వరకు మాత్రమే ఉంది. సో చూద్దాం ఫర్దర్గా మనము ఎలాగా స్కూల్ డెవలప్ అవుతుంది అనే దాని బేసిస్ మీద will work out అండి. Thank you.